అందరికీ నా పేరు ఎం సాయి సాత్విక్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు ధర్మజ్ఞులు పాఠం నుంచి కవి పరిచయం పద్యం తెలియజేస్తున్నాను. కవి చేమకూర వెంకట కవి. కాలం పదిహేడవ శతాబ్దం. కావ్యాలు సారంగదర్య చరిత్ర, విజయ విలాసం. ప్రత్యేకత ప్రతిపద్య చమత్కార చ చనుడు. పద్యం ఆపురమేలు మేలు బలి యంచు ప్రజల్ జయవెట్టుచుండ ఆజ్ఞ పరిపాలన వ్రతుడు శాంతి దయాభరణుండు సత్యభాష పరాత్ర పరాతత్వ కోవిదుడు స సాధు జనాదరణుండు దాన విద్య పరాత్రంత్ర మనస్సుడు ధర్మతనుజు ధర్మతనుజుడు దుదగ్రతేజుడై. ధన్యవాదాలు.